ఎండు రొయ్యలు గోంగూర కూర కాంబినేషను భలేగుంది. హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఇంకొక వంటకంతో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే ఎండు రొయ్యలు గోంగూర. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో మా కామెంట్లో తెలియజేయండి. కొత్త వారు కనుక మా వీడియో చూస్తున్నట్లయితే Araku valley local అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఓకేనండి, ఎండు రొయ్యలు క్లీన్ చేసుకోవడానికి ముందుగా అయితే వాటర్ పెట్టుకుంటున్నాను. వాటర్ అయితే వేడయ్యేలోపు గోంగూరని అయితే క్లీన్ చేసేసుకుంటాను. గోంగూర అయితే తాజాగా ఉంది.
ఫోన్ వచ్చింది, కట్ చేసాడు.
ఆడుకుంటుంటే ఫోన్ వస్తే ఇస్తాడా? ఇవ్వడు. పండు యూస్ అయితే అసలు రావట్లేదు, ఏం చేయాలి?
ఏం చేస్తావు నాకేం తెలుసు, మీ సబ్స్క్రైబర్స్కి అడుగు చూడు.
ఫ్రెండ్స్, మాకైతే యూస్ అయితే అసలు రావట్లేదు, ఏం చేయాలి? మీరైనా మాకు సజెషన్స్ ఇవ్వండి, కామెంట్లో తెలియజేయండి. పండు గోంగూర సరిపోద్ది పండు
సరిపోద్దా? ఓకే అయితే.
సరిపోద్ది. వాటర్ వేడైపోయింది. క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యలండి వేడి నీళ్ళు వేసి ఇసుక పోవడానికి శుభ్రంగా కడుక్కుందాం. ఆయిల్ వేసుకుందామండి. జీలకర్ర, తర్వాత 2 రెబ్బలు కరివేపాకు. ఆయిల్లోనే ఎండు రొయ్యలు వేసేసుకుందామండి. ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఎండు రొయ్యలు వేగనిద్దామండి. అబ్బాయి, ఎండు రొయ్యలు ఆయిల్లో వేగుతుంటే ఈ ఎండు రొయ్యల కమ్మని స్మెల్ భలేగుంది. ఓకేనండి, రొయ్యలు అయితే వేగాయి. ఉల్లిపాయలు తర్వాత పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకుందాం.
ఓకేనండి, ఉల్లిపాయలు ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కాసేపు వేగనిద్దాం. ఓకే, సూపర్గా వేగిపోయండి ఉల్లిపాయలు అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అబ్బా, కలుపుతుంటే భలే స్మెల్ వస్తుంది. నేను చేసే కూర కనుక మీ ఇళ్ళల్లోకి స్మెల్ వస్తే కనుక కామెంట్లో తెలియజేయండి నాకు. ఈ కమ్మటి వాసన మీ ఇళ్ళ వరకు విసురుతుందేమో, నాకు కామెంట్లో తెలియజేయండి. ఓకేనండి, ఇప్పుడు గోంగూర కూడా వేసేసుకుందాం. ఇందులో గోంగూర పేస్ట్ అవ్వడానికి కాసేపు మూత వేసుకుందాం. ఓకే, పేస్ట్ అయిపోయింది పండు. గోంగూర అయితే పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం వేసుకుందాం. ఉప్పు, కారం అండి, పసుపు, ధనియాలు. ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్ బాగా కూరకి పట్టేటట్టు కలుపుకుందామండి. కూర మరీ ముద్దగా ఉంటే బాగుండదండి, అందుకని కాస్త వాటర్ వేసుకుందాం. ఓకేనండి, ఒక 5 నిమిషాలు కూరని వేగనిద్దామండి.
గుమగుమలాడిపోతుంది కూర. కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడు దించేసుకొని ఒక్క పట్టు పట్టేద్దాం. అబ్బా, ఎండు రొయ్యలు గోంగూర కూర కాంబినేషను భలేగుంది, సూపర్గా కుదిరింది. ఈ ఎండు రొయ్యలండి ఆయిల్లో వేగినందుకేమో ఇంత మంచి టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఇళ్ళల్లో. ఎవరైతే మా Araku valley local అనే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ మటుకు చేయడం మర్చిపోకండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీ అభిప్రాయం ఏంటో మాకు ఈ కామెంట్లో తెలియజేయండి. ఓకేనండి, బాయ్, ఉంటాను. మళ్ళా మంచి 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 వీడియోస్తో మీ ముందుకుంటాను. Bye friends.